శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
శివం. బ్రహ్మాండ వ్యాప్తదేహ భసిత హిమరుచాభాసమానాభుజంగై కంఠే కాలాహ కపర్దాహ కలిత శశికలశ్చండ కోదండహస్తాహ అంది. అది పాతాళము నుంచి బ్రహ్మాండములు ఎక్కడ వరకు ఉన్నాయో అక్కడ వరకు అదంతా ఒక పెద్ద జ్యోతి లింగాకృతి. దీని మీద చంద్రుడనబడేటటువంటి అమృతము ఉన్నది. ఈ చంద్రుడు కరిగి అమృతము స్రవించి దాని మీద పడుతోంది. ఆ పడుతున్నటువంటి అమృత స్రావమవుతూ తడుస్తోంది. ఆ తడిసినటువంటి శివలింగం ఇప్పుడు చల్లగా ఉంటుంది. ఆ శివలింగం చల్లగా ఉంటే లోకాలన్నీ చల్లగా ఉంటాయి. అందుకే శివలింగం మీద ధారాపాత్ర కట్టి వదిలేస్తారు. అది చంద్రబింబంతో సమానం. ఎప్పుడు నీళ్లు పడుతూ లింగం చల్లగా ఉంటే మనం చల్లగా ఉన్నామని గుర్తు. కాబట్టి ఇప్పుడు ఆ ఏర్పడినటువంటి జ్యోతి స్తంభము ముందు కంటిని ఆకర్షించింది. అర్ధరాత్రి పుట్టింది. అందుకే మీరు చూడండి ఎప్పుడు చేస్తున్నాం మనం శివరాత్రి అంటే. ఏమండి మీ అందరూ రేపు రాత్రి 7 గంటలకి రండి పూజ చేసుకోవడానికి అన్నామా, రేపు ఉదయం రండి పూజ చేసుకోవడానికి అన్నామా? రేపు ఉదయం రండి అన్నాం. అప్పుడు మీరు ఏమనాలి? ఏమండి మీరు ఈ పూజ ఎందుకు చేయిస్తున్నారు? శివరాత్రి కాబట్టి. శివరాత్రి అనగానేమి? రాత్రి పూజ. మరి అటువంటప్పుడు మీరు రాత్రి చేయించకుండా పొద్దున చేయించడం ఏంటి? మీకు చిత్రం ఏమిటో తెలుసా అండి? మన సంప్రదాయంలో సనాతన ధర్మంలో అన్ని రాత్రి శబ్దంతో ఉంటాయి. శరణ్ నవరాత్రులు, గణపతి నవరాత్రులు, వసంత నవరాత్రులు, అన్ని రాత్రులే. ఏమిటి రాత్రులు ఏమిటి అంటే, రాత్రులు అనగా చీకటి. చీకటి ఎందు ఏమవుతుంది? దొంగకి దొంగకి తేడా తెలియదు. ఆత్మవస్తువుకి శరీరానికి భేదం తెలియనటువంటి అజ్ఞాన స్థితి చీకటి. ఇప్పుడు ఈ చీకటిలో ఉన్న వస్తువు ఉన్నట్టు తెలియాలంటే ఏది ఉండాలి? నా ఫిక్స్డ్ డిపాజిట్ రిసీట్ తీసుకొచ్చి అక్కడ పెడితే తెలుస్తుంది ఏమిటి? అది దొంగో దొంగో. ఏది పట్టుకొచ్చి పెట్టినా తెలియదు. ఒక దీపం పట్టుకొచ్చి పెట్టాను అనుకోండి, తెలుస్తుంది. దీపం తెలియడానికి ఇంకో దీపం అక్కర్లా, దీపపు కాంతిలో దీపం తెలుస్తుంటుంది. ఇది పరబ్రహ్మం, ఇది జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగ కాంతిలో మీరెవరో మీకు తెలుస్తుంది, మీకు లోకంగా కనపడుతున్నది ఏమిటో మీకు తెలుస్తుంది. ఇప్పుడు రాత్రి అనగా అజ్ఞానం పోవడానికి శివానుగ్రహానికి మీరేం చేస్తున్నారు? తెల్లవారకట్ట నుంచి పూజ చేస్తున్నారు. అంటే భక్తితో నిలబడుతున్నారు. ఇప్పుడు ఈ భక్తితో నిలబడి రాత్రి ఏం చేస్తారు? జాగరణ చేస్తారు. జాగరణం అనగానేమి?
జాగరణం అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదో రకంగా నిద్రపోకుండా ఉండుట కాదు. ఏదో ఒక ప్రయత్నం చేత నిద్ర రాకుండా వెర్రి కేకలేసుకుంటూనో, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ చేసుకుంటూనో, పనికి మాలిన పనులు చేస్తూనో నిద్రపోకుండా నిగ్రహించుకుంటే మీరు పావుని కొట్టట్లేదు, పుట్టని కొడుతున్నారు. దానివలన ప్రయోజనం ఏమిటంటే ఒక పాప ఫలితం పోయిందేమో, ఎవరినో నిద్రపోకుండా చేసేందుకు మీరు నిద్రపోకుండా ఉన్నారేమో. దాన్ని నిద్రపోకుండా ఉండమని చెప్పలేదు శాస్త్రం, జాగరణ చెయ్యి అంది. మీరు చూడండి, ఓ మాట అంటుంటాం మనం సాధారణంగా, ఏమండి నిన్న రాత్రి పడుకుందాం అనుకుని ఇలా తలుపేద్దామని వెళ్ళానండి, తలుపేద్దామని వెళ్ళేటప్పటికీ ఇంట్లో చిన్న త్రాచుపాము పిల్ల కనపడింది, గబగబా కర్రపట్రా కర్రపట్రా అని వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఆ వంటింట్లో వెతికి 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 చూసేటప్పటికీ లటక్కని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయింది. రాత్రల్లా జాగరణమేనండి, పాము కనపడలేదు, పొద్దున్న దొరికిందండి అంటాం. అంటే ఇప్పుడు మీరు వెతుకుదాం లేదు, ఏదో దొరికితే దొరుకుతుంది, లేకపోతే లేదు, ఏమవుతుందని చెప్పి మెల్లిగా కూర్చుని కునుకు తీస్తూ బాసుం పెట్టేసుకుని, ఒసే ఈ పెట్టి తీస్తాను చూడు ఇక్కడ ఏమైనా ఉంటుందేమో త్రాచుపాము పిల్ల అని బాసుం పెట్టేసుకుని ఎంతసేపు ఉందని వెతుకుతానని చెప్పి హాయిగా కూర్చుని పెట్లవి లాగుతారా? అలా ఏం లాగరు, అక్కడ త్రాచుపాము ఉంది కాబట్టి దూరంగా నించుని అవసరమైతే ఎగిరి మంచం మీదకి ఎక్కేయడానికి ఓ మంచమో స్టూలో కుర్చీయో పెట్టుకుని ఓ కర్ర పెట్టి దూరంగా పెట్లవి రాత్రల్లా లాగుతూనే ఉంటారు. అది ఇక్కడ కనబడుతుంది, ఇంకో దాంట్లో దూరిపోతుంది. ఇక్కడ మీరు వెతగ్గా వెతగ్గా పిల్ల రయ్యని కేకేస్తుంది, నాన్నగారండి నాన్నగారండి ఈ గదిలోకి వచ్చేసింది అంటుంది. అది మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయింది ఇంకో గదిలోకి. జాగరణమనగా ఆ వస్తువునే వెతుకుతూ పరమ అప్రమత్తంగా ఉండుట. ఇప్పుడు అప్రమత్తంగా ఉండడానికి మీరేమిటి ప్రధానం? కరెంటు తీసేయడం ఈ రాష్ట్రమునకు లక్షణము. కాబట్టి చీకటి గబాలను ఎప్పుడు తీసేస్తారో, ఉసే త్రాచుపాం కాళ్ళు ఎక్కే మీ మీదకి ఎక్కేస్తుంది. ముందే ఛార్జింగ్ లైట్లన్నీ వెలిగించట్టే పెట్టు, గబాల చీకటి కరెంటు తీసేశారంటే కుట్టేస్తుంది ఎవరన్నా. కాబట్టి మీరు ఏది మాత్రం ముందు పెట్టుకుంటారు, దీపాలు సిద్ధంగా ఉంచుకుని వెతకడం మొదలెడతారు. దీపాలు సిద్ధంగా పెట్టుకుని వెలిగించడం, పగలంతా దీపాలు వెలిగించడమే మీరు చేసే పూజ. మనస్సుని ఈశ్వరాభిముఖం చేయడం, అందుకు ఉపవాసం. ఉపవసి, ఈశ్వరుడికి దగ్గరగా వెళ్ళారు. అలా వెళ్లకుండా లొల్లి పూజ చేశారనుకోండి మీరు, దానికి అర్థం లేదు. ఎందుకు వెళ్ళావు ఆ గుళ్ళోకి? ఏం చేశావు? జనం, విపరీతమైన జనం, నువ్వు వాళ్ళతో తోసుకున్నావు, ఒకడినొకడు తోసేశాడు. అక్కడ శివలింగం దగ్గరికి వెళ్ళావు, నమస్కారం. అది ఏమిటో నీకు తెలియదు, నువ్వేమిటో దానికి తెలియదు, దానికి తెలుసు కానీ నీకు తెలియదు. ఓ నమస్కారం. అక్కడి నుంచి ఆ పత్రంతా తొక్కేయడం, ఆ అభిషేక జలాలన్నీ తొక్కేయడం, బయటికి వచ్చేయడం, వచ్చేసేసి అమ్మాయి అయిపోయింది శివదర్శనం. ఏమిటి నువ్వు చేసింది?
దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉందా? కాదు. ఉపవాసం అనగా ఇప్పుడు మనం రేపు చేద్దాం అనుకుంటున్నది ప్రశాంతంగా మనస్సుని ఈశ్వరాభిముఖం చెయ్యడం. అలా చేస్తే జన్మానికి ఒక్క శివరాత్రి చాలంది శాస్త్రం. ఇప్పుడు పగలంతా ఉపవాసం చేసి రాత్రంతా జాగరణ చెయ్యి. జాగరణం అంటే ఏం చేస్తావు? పావునే వెతుకు, పావు దగ్గరికి రాకుండా చూసుకోవడం జాగరణం కదండి. అలా కూర్చుని పాము పెట్టి లాగుతూ లాగుతూ పెట్టి వెనకాల పావుందేమో అనుకుని లాగుతుండగా ఇలా కళ్ళు పడిపోయి కునుకొచ్చేసిందే అంటారేంటి మీరు? ఒక్కనాటికి రమ్మన్నా రాదు నిద్ర, ఇంట్లో త్రాచుపా ఉంది. పగయగలిగనేని పామున్న ఇంటిలో ఉన్న ఎట్ల కాక ఎట్టులుండు అంటాడు ఆదిపర్వంలో మహానుభావుడు నన్నయ్య గారు. అలా పామున్న ఇంట్లో నిద్ర ఎందుకు వస్తుందంటే జాగరణమే ఉంటుంది. నీలో ఉన్న పావుని వెతకడమే జాగరణము. ఏది నీలో ఉన్న పాము? కోట్ల జన్మల నుంచి కాట్లేస్తోంది ఇది నిన్ను. అవే ఒక్క పాము కాదు, అజ్ఞానమన్న రూపంలో అది 6 పడగల పాము ఒకటి ఉంది. కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యములన్న 6 పడగలతో మనస్సు. ఇప్పుడు దీన్ని నువ్వు చంపలేవు, దీన్ని ఈశ్వరుడికి అర్పణ చేసి ఆయన మెడలో వేసేసుకుంటాడు. ఆయన నాగాభరణాన్ని తీసుకుంటాడు. తీసుకుని నీకేమిస్తాడు ఆయన? వీటిని మారుస్తాడు. కామము ఈశ్వర కామము, క్రోధము ఏమిటి నాకు ఈ దిక్కుమాలిన కోపం అని కోపం మీద కోపము, లోభము అమ్మో నేను ఇంకా భగవత్ సంబంధమైన విషయాలు ఇంకొక 2 శ్లోకాలు నేర్చుకోవాలి, సుబ్రహ్మణ్య భుజంగం నా నోటికి వచ్చేయాలి, ఈ లోభం. మదము, నా భగవానుడు నాకున్నాడు, ఎందుకంటే నాకేమిటి బెంగ, నాకున్నాడండి ఈశ్వరుడు, ఇది నీ గర్వం. భక్తి చేత కలిగినటువంటి అతిశయం దీన్నిగా మార్చి ఇప్పుడు నీకు ఎటువంటి పావునిస్తున్నాడు? అది పాము కాదు, ఇప్పుడు నీకు ఈ 6 గుణములనేటటువంటి పుష్పాన్ని ఇస్తున్నాడు. కాబట్టి జాగరణం ఎలా చేయాలి అంటే మన మనస్సు అంత తొందరగా సరిగ్గా ఉండదు కదా. 6:30కి ప్రవచనానికి వస్తేనే నిద్రపోతుంది, రేపు రాత్రి 10ంటికి కూర్చోమంటే కూర్చుంటుంది అది. కాబట్టి తెలివైన పని ఏమి చేయాలో తెలుసా అండి? మార్చి మార్చి మనస్సుని కుదుటపరచాలి. కానీ దాన్ని మాయ చెయ్యాలి. ఎలా మాయ చేయాలి? అంతర్లీనంగా భగవంతుణ్ణే పెట్టాలి. పైకి మాత్రం మారిపోతోందని చెప్పాలి. కార్యక్రమం లేస్తుంది మళ్ళీ, అమ్మో బాబోయ్ ఇద్దరు ఏమిటి కొంచెం కళ్ళు పడిపోతున్నట్టున్నాయి, పాము ఎక్కడుందో అని వెతుక్కుంటుంటారు. కాబట్టి 6:30 నుంచి 8, 8:15, 8:30 ప్రవచనం అయిపోతుంది. అద్భుతమైనటువంటి గంధర్వగానం అయిపోతుంది. అయిపోయిన తర్వాత మనందరికీ ఇంకా కళ్ళు పడిపోయే టైం వచ్చేసింది. ఇంకా 10, 9:30, 10 అవుతోంది. కళ్ళు పడిపోకుండా ఉండాలంటే ఇవాల్టి రోజున మనల్ని ఆపగలిగినది ఏది? అంత్యాక్షరి. ఇప్పుడు అంత్యాక్షరి పెట్టారనుకోండి మీరు, పెడితే రజోగుణ తమోగుణ ప్రకోపం వచ్చేస్తుంది, సత్వగుణం పోతుంది, జాగరణం కాదు అది, అదో వెర్రి వేదం కింద తయారవుతుంది. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి?
అసలు ఎలా మార్చుకోవాలో జీవితాన్ని చూపించడానికి రేపు ఒక కొత్త ప్రయోగం జరుగుతుంది. చిన్న చిన్న పిల్లలు ఇక్కడ కూర్చుని సంగీత విద్వాంసుల సమక్షంలో ప్రసాద్ బాబు గారు ఎంపైర్గా ఇక్కడ నిర్వహిస్తూ ఉండగా ఎవరికి ఎంత టైంలో పాడాలో ఒకళ్ళు ఒక కీర్తన ఒక పల్లవి పాడి విడిచిపెడతారు. ఏదో ఉదాహరణకి అదిగో అల్లదిగో శ్రీహరివాసము 10,000 శేషుల పడగలమయము అని వదిలేస్తారు. మీరిప్పుడు మా మీద ఏమున్నాయి మీరు అందించకూడదు ఎవరును, మీరు దాన్ని వినాలి. ఇప్పుడు మీ మనస్సు ఏం చేస్తుంది? డ్రిల్ చేస్తుంది. మా మీద ఏమున్నాయి కీర్తనలు, మా మీద ఏమున్నాయి కీర్తనలు అని ఆ మము బ్రోవామని మము బ్రోవామని కాదు నను బ్రోవామని ఆ కీర్తన అని మీలో మీరు మాట్లాడుకుంటుంటారు. ఈలోగా ఈ పిల్లలు పాడతారు, అబ్బాయి ఎంత బాగా పాడారో అనుకుంటారు. ఇలా వాళ్ళ మధ్య భగవత్ సంబంధమైన అంత్యాక్షరి జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ కీర్తనలు వింటూ మీరు కూడా మనస్సటు పెట్టుకుంటారు. అయిపోయింది. అద్భుతమైన భరతనాట్యం శివతాండవం జరుగుతాయి, అయిపోతుంది. జ్యోతిర్లింగం ఆవిర్భవిస్తుంది. 12 అయింది, మీకు తెలియదు 12 అయిపోయిందని. జ్యోతిర్లింగం వచ్చేసింది అంటే మీ 6 గుణాలు పోయాయి, దుర్గుణాలు. జాగరణం పూర్తయిపోయింది, ఈశ్వరానుగ్రహం వచ్చేసింది. ఇప్పుడు మీరు ఆ జ్యోతి వెలుగులో నిలబడతారు. ఇది జ్యోతిర్లింగ ఆవిర్భావము మహాశివరాత్రి నాడు. ఇందుకు జాగరణ, ఇందుకు ఉపవాసం, ఇందుకు పూజ, ఇందుకొచ్చాయి తప్ప అర్థం పర్థం లేకుండా చెయ్యమని రాలేదు. ఇలాంటి పూజ, ఇలాంటి జాగరణ చెయ్యడం కోసమని రేపు మనం ఈ దేవాలయ ప్రాంగణాన్ని వేదికగా చేసుకోబోతున్నాం. కనుక దీనిని జ్యోతిర్లింగము అని శాస్త్రం పిలిచింది. ఇప్పుడు మీరు చూడండి, ప్రధానంగా జ్యోతిర్లింగ ఆవిర్భావమునందు ఏది నేర్పబడినది మీరు ఆలోచించండి. బ్రహ్మగారికి విష్ణువుకి కలహం వచ్చింది. కలహం దేనికి వచ్చింది? నా అంతవాణ్ణి నేను, నా అంతవాణ్ణి నేను అన్న అతిశయం చేత వచ్చింది బాహ్యంలో కథకి. ప్రపంచంలో భగవంతుడు ప్రతివాడికి ఏదో ఒక విభూతినిస్తాడు. ఏమీ లేకుండా ఎవ్వణ్ణి ఆయన చెయ్యడు. ఏదో ఒక విభూతి ఉంటుంది. మీరు చూడండి, ఆశ్చర్యం ఏమిటో తెలియదు కానీ చాలామంది సంగీత విద్వాంసుల్లో రెండు నేత్రములు లేనటువంటి వారు అద్భుతమైన సంగీత విద్వాంసులుగా ఉంటుంటారు. మనకి ఇక్కడ శరన్నవరాత్రుల్లో వాయిస్తుంటాడు ఆ పిల్లాడు, నిజంగా అతన్ని చూస్తే మనసు కరిగిపోతుంది, చక్క మెరిసిపోతుంటాడు బంగారంలా. నేను ఇక్కడే వేదిక మీద కూర్చుని చూస్తుంటాను, అది జిప్పు తీసేస్తాడు, మృదంగం తీస్తాడు, పక్కనెట్టుకుంటాడు, జిప్పేస్తాడు, ఇలా పెట్టి తడువుకుని అక్కడ పెడతాడు, అందులోంచి రాయి తీస్తాడు, అక్కడ పెట్టుకుంటాడు, ఆ మృదంగం తీసి టక్ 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 కొట్టుకుంటూ సరిపోతోంది దీనికి కావలసిన శృతి అనుకుంటే మళ్ళీ రాయి అక్కడ పెడతాడు. మైక్ ఎంత దూరంలో ఉందో ఇలా ఇలా తడిమి చూసుకుంటాడు. ఒళ్ళో మృదంగం పెట్టుకుని ఆ పాట వింటూ ఈ సభలో ఎవరున్నారో, ఎంతమంది ఉన్నారో, ఎవరు పాడుతున్నారో, ఏం చేస్తున్నారో అతనికి నేత్రాలు చెప్పవు.
కానీ అతను ఈ ఇంద్రియం మీదే ఆధారపడి వింటున్న దానికి అనుగుణంగా మృదంగాన్ని సమకూరుస్తాడు. ఏమి ఈశ్వర విభూతి అండి అది? ఈశ్వరుడు ఇచ్చాడా లేదా? ఒకటి పోతే ఒకటి ఇచ్చేస్తాడు ఆయన. ఆయన దయాళువు. ఇప్పుడు ఈ వినయం ఎప్పుడు ఏర్పడుతుంది? ఈశ్వరుడు నాకు అనుగ్రహించాడు అని మీరు అన్నారనుకోండి, ఈశ్వరానుగ్రహం అండి నాకు కొడుకున్నాడు. అస్తమానం మీకు ఎంతమంది పిల్లలు ఉన్నప్పుడు ఈశ్వరానుగ్రహంలో నా కొడుకు అనక్కర్లేదు. మీరు లోపల మనస్సులో నాకో ఇద్దరు పిల్లలు ఉండడం ఈశ్వరానుగ్రహం, నాకో ఉద్యోగం ఉండడం ఈశ్వరానుగ్రహం, నేను నాలుగు మాటలు చెప్పుకోగలగడం ఈశ్వరానుగ్రహం అన్న భావన పరిపుష్టమైందనుకోండి, దాన్ని వినయము అని పిలుస్తారు. ఈ వినయము లోపించడం కలహానికి కారణమైంది, అతిశయానికి కారణమైంది. ఈ వినయము నేర్చుకో. అందుకే శంకరాచార్య స్వామి వారు షట్పదీ స్తోత్రం అని ఒక స్తోత్రం చేశారండి. అసలు నిజంగా మీరు ఆ షట్పదీ స్తోత్రం చదవాలి. ఎంత అద్భుతమైన స్తోత్రం చేశారో తెలుసండి. మనస్సుకు షట్పది అని పేరు. పంచేంద్రియములు ఒక మనస్సు ఆరు కాళ్లతో ఉంటుంది. అందులో ఆయన అంటారు, అవినయ అవినయమపనయ విష్ణో దమయమన శమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరత. మొట్టమొదటి శ్లోకం. అందులో అవినయమపనయ విష్ణో, స్వామి శ్రీ మహావిష్ణు నాకు నువ్వు వినయమును కటాక్షించు, ఎన్నడూ అహంకారం ఏర్పడకూడదు, సర్వభూతముల యందు దయను కలిగి ఉండేటట్టుగా అంతటా నిన్ను చూసేటట్టు అనుగ్రహించు. అదే జ్యోతిర్లింగ దర్శనం. అందుకే రఘువంశం రచన చేస్తూ కాళిదాస మహాకవి ఒక అద్భుతమైన మాట అంటారు. దిలీప మహారాజు రాజ్యం చేస్తున్నప్పుడు చేసిన చాలా గొప్ప విషయం ఏమిటి? ప్రజానాం వినయాధాత్రక్షణాద్ధరణాదపి, ప్రజలందరిలో వినయం ఉండేటట్టుగా చూసేవట ఆయన. ఇది ఒక రాజు చెయ్యవలసింది, ఇది ఒక ఉపాధ్యాయుడు చెయ్యవలసింది, ఇది ఒక గురువు చెయ్యవలసింది. వినయం నేర్పాలి శిష్యులకి. ఈ వినయము ఆరంభం ఎక్కడా? మీరు జ్యోతిర్లింగం గురించి తెలుసుకుంటే అంతటా అది నిర్వహిస్తోంది. అది సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, నేనెంతటి వాణ్ణని వినయంతో నిలబడతారు. ఈ వినయము మీకు కలగడానికి మహాశివరాత్రి నాటి జ్యోతిర్లింగ దర్శనము, లింగార్చనము ప్రధానమై ఉన్నవి. మీరు